Hi, welcome to show time. కంచు కంఠం, రీల్ కింగ్స్ ని డైలాగ్ కింగ్స్ గా మార్చిన గాత్ర గాంభీర్యం ఆయన సొంతం. అలా డబ్బింగ్ ఆర్టిస్ట్ ఎంట్రీ ఇస్తూనే ఛాలెంజ్లను స్వీకరించిన స్టార్ sai kumar. రాజశేఖర్లోని ఆవేశానికి తన గొంతుతో ఆజ్యం పోశాడు. రజనీకాంత్ స్టైలిష్నెస్ కి తన వాయిస్తో నాయిస్ యాడ్ చేశాడు. తరువాత హీరోగా, నటుడుగా మల్టీ టాలెంటెడ్ అనిపించుకున్నాడు. అలాంటి dubbing king Sai Kumar cine journey మీకోసం.
మీ బాబు
కర్ణాటకలో తెలుగువాడుగా పుట్టిన Sai Kumar famous dubbing artist PJ Sharma కొడుకుల్లో పెద్దవాడు. చైల్డ్ డబ్బింగ్ ఆర్టిస్టుగా కెరీర్ మొదలుపెట్టి బాపు డైరెక్షన్లో స్నేహంతో నటనలో నడకలు నేర్చాడు. ఇక పెద్దయ్యాక మాత్రం మెగాస్టార్ ఛాలెంజ్ మూవీలో కాంపౌండర్ రోల్లో నటుడుగా ఫోకస్ అయ్యాడు.
తను ఓడిపోతే నాకు వాళ్ళ అమ్మ.
ఏమిట్రా వెధవరుపులు?
11 ఏళ్ల స్టేజ్లోనే దుర్యోధనుడుగా 45 నిమిషాలు కంటిన్యూస్గా పర్ఫార్మెన్స్ ఇచ్చిన sai kumarని అప్పట్లోనే ఎస్వీఆర్ మెచ్చుకున్నాడు. ఇక పెద్దయ్యాక మాత్రం సుమన్ రాజశేఖర్లకు డబ్బింగ్ చెప్తూ దాన్నే కెరీర్గా మార్చుకున్నాడు. అంకుశం ఆ రేంజ్లో ఆడిందంటే ఆఫ్ the screen ఈ ఆర్టిస్ట్ అరువిచ్చిన వాయిస్ మెయిన్ రీజన్. రాజశేఖర్ నటనకు కరెక్ట్గా యాప్ట్ అయ్యింది sai kumar గొంతు.
పోలీస్ స్టేషన్ అంటే నీ దొంగ సారా బట్టి అనుకున్నావా, లేదు నువ్వు నడిపే బ్రోతల్ హౌస్ అనుకున్నావా?
ఎన్టీఆర్తో ఫస్ట్ టైం సంసారం మూవీలో డబ్బింగ్ చెప్పిన sai kumar చివరగా మేజర్ చంద్రకాంత్లో తన టాలెంట్ చూపించాడు. ఇక ఎన్టీఆర్తో నటించడం లేదంటే తనతో కలిసి డబ్ చేయడం ఈ రెండు మామూలు విషయాలు కాదు. అలాంటిది కంచుకంట ఉన్న ఎన్టీఆర్ఏ sai kumarని మెచ్చుకున్నాడంటే తన గాత్రంలో ఉన్న గాంభీర్యం అలాంటిది మరి.
కొద్ది రోజుల క్రితం జనతా గ్యారేజ్ వాళ్ళు చేసే పనులనే ఆపేశారట.
కర్తవ్యంలో కూడా ఓ మంచి ఆర్టిస్ట్గా ఫోకస్ అయ్యాడు sai kumar. చైల్డ్ ఆర్టిస్ట్ నుంచి సీనియర్ ఆర్టిస్ట్గా ఎదిగి అన్ని తరహా పాత్రలో ఒదిగాడు. అన్ని రసాల్లో కూడా అదుర్స్ అనిపించాడు. ముఖ్యంగా కన్నింగ్ కజిన్గా సాఫ్ట్ లుక్ ఉండే విలన్ రోల్స్ కూడా చేసి తానేంటో ప్రూవ్ చేశాడు.
ఇప్పుడు కొత్తగా ఈ కేసు ఏమిటి?
ఆ కేసు చక్రవర్తి మానభంగం చేశాడని.
నటుడుగా, డబ్బింగ్ ఆర్టిస్ట్గా కెరీర్ రన్ చేస్తున్న టైంలోనే sai kumarకి police story బ్రేక్ ఇచ్చింది. అసలు తన రేంజ్నే మార్చి kannada, తెలుగు తెరలపై ఫోకస్ చేసింది. అసలు పోలీస్ అంటే అగ్ని అనేంతగా ఐడెంటిటీని తెచ్చిందా మూవీ. నటనకు నాలుగో సింహంగా మార్చింది. police story తరువాత ఇంచుమించు అలాంటి రోల్స్లోనే ఎక్కువగా కనిపించిన sai kumar అంతఃపురంతో మరోసారి నటుడుగా ఫోకస్ అయ్యాడు. అందులో వైలెన్స్ వద్దనే రాయలసీమ వాసిగా కాసేపే కనిపించినా గుర్తుండిపోయే పర్ఫార్మెన్స్ ఇచ్చాడు.
శ్రీశైలం వెళ్ళి దేవుడి దర్శనం చేసుకుని తిరిగి వస్తుంటే మా తాతయ్యని చంపాలని మా వాళ్లే.
రౌడీ దర్బార్ మూవీలో వెరైటీ లుక్తో షాక్ ఇచ్చిన నటుడు sai kumar rough and tough రోల్స్తో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు. సింపుల్గా చెప్పాలంటే కంఠం ప్లస్ నయనం ఈ రెండిటితో మంచి నటుడుగా చరిత్రలో తనకంటూ ఓ పేజ్ని సొంతం చేసుకున్నాడు.
నువ్వు చెప్పింది నిజమేరా.
గంభీరమైన స్వరం ఉన్న sai kumarకి డబ్బింగ్ ఆర్టిస్ట్గా వచ్చిన అవార్డ్స్ ఎన్నో. ఇక నటుడుగా సామాన్యుడితో బెస్ట్ విలన్గా నందిని కైవసం చేసుకున్నాడు. అదే కేటగిరీలో ఫిలింఫేర్ని కూడా సొంతం చేసుకున్నాడు.
చాలా సంతోషం నాన్న.
sai kumar రియల్ లైఫ్లో స్పెషల్ ఇన్నింగ్స్ మీద ఫోకస్ చేస్తే ప్రస్థాన మూవీ తన నట ప్రస్థానాన్ని పూర్తి స్థాయిలో ఎలివేట్ చేసింది. విలనీ పోలికలున్న విచిత్ర నటుణ్ణి కదిలించాడు, భయపెట్టాడు, షాక్ ఇచ్చాడు. మొత్తంగా బెస్ట్ సపోర్టింగ్ రోల్కి ఫిలింఫేర్ తీసుకున్నాడు.
25 ఏళ్లుగా నీ పాపాన్ని చేసిన గూట్లోనే పాతిపెట్టావు.
sai kumarే కాదు, తన తమ్ముడు రవిశంకర్ కూడా తల్లా డబ్బింగ్ ఆర్టిస్ట్గా ఫోకస్ అయ్యాడు. బొమ్మాలి అంటూ నందిని సొంతం చేసుకున్నాడు. ఇలా తను తన తమ్ముళ్ళు కూడా తండ్రి రూట్లోనే కళారంగంలో కళాకారుల్లా ఫోకస్ అయ్యారు, అవుతున్నారు.
ఏయ్, ఏంటా చూపు?
ఇది dubbing king sai kumar cine journey. ఇప్పుడు కృష్ణవంశీ సినీ జర్నీలోకి వెళ్లే ముందు స్మాల్ బ్రేక్ తీసుకుందాం.